ఆమోదించిన ఎనిమిదవ అంశం రెండు వేల ఇరవై నాలుగు రబీ సీజన్. రబీ సీజన్ అనేది సింపుల్గా హెడ్డింగ్ పెడతాను, కానీ దాని డీటెయిల్స్ చెప్తాను. రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు ప్రస్తుతం ఖరీఫ్ సీజన్ పూర్తయింది. ఇప్పుడు మనం రబీ సీజన్లోకి ఎంటర్ అవుతున్నాం. ఈ రబీ సీజన్కి పోషకాధారిత ఎరువుల పైన సబ్సిడీని కొనసాగించాలని కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఎరువులపై రాయితీ, సబ్సిడీ ఆన్ the fertilisers. అయితే ఆ ఎరువులు ఏ రకమైన ఎరువులు, ఈ పథకము ఈ కొనసాగింపు, ఈ సబ్సిడీ కొనసాగింపు అనేది ఎప్పటి నుంచి అమలులోకి వస్తుంది అనేది చూసుకుంటే, ఈ సబ్సిడీ అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ రబీ సీజన్ ఎరువుల రాయితీ అనేది కొనసాగుతుంది. అయితే పి అండ్ కే ఎరువులకి ఈ రాయితీ వర్తిస్తుంది. పి అంటే potash sorry phosphorus, phosphate, K అంటే పొటాషియం. అంటే phosphatic and potashi phosphatic and potassic ఎరువుల పైన ఈ రాయితీని ఇస్తున్నట్లుగా కేంద్ర కేబినెట్ ప్రకటించింది. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. పోషకాహ పోషకాధారిత రాయితీ అంటారు దాన్ని. Nutrition based subsidy, nutrient based subsidy, పోషకాధారిత subsidy అంటారు దాన్ని. ఆ సబ్సిడీని కేంద్ర రసాయనాలు ఎరువులు మంత్రిత్వ శాఖ ప్రతిపాదన మేరకు కేంద్ర ప్రభుత్వం దీన్ని ఆమోదించడం జరిగింది. అయితే ఈ ఏడాది రబీ సీజన్లో ఈ పాస్పాటిక్ అండ్ పొటాషిక్ ఎరువులలో ఉన్న పోషకాధారిత సబ్సిడీలో భాగంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు రబీ సీజన్కి ఏకంగా ఇరవై నాలుగు వేల నాలుగు వందల డెబ్భై ఐదు పాయింట్ మూడు మూడు కోట్ల రూపాయలు మూడు మూడు కోట్ల రూపాయలు బడ్జెట్తో ఈ రబీ సీజన్ రాయితీని, ఎరువుల రాయితీని కేంద్రం అందిస్తున్నట్లుగా ప్రకటించింది. ఇది చాలా కీలకం. ఇరవై నాలుగు వేల నాలుగు వందల డెబ్భై ఐదు పాయింట్ మూడు మూడు కోట్లు. అయితే దీని వలన, ఈ రాయితీ ఇవ్వడం వలన, ఎన్బిఎస్ న్యూట్రియంట్ బేస్డ్ సబ్సిడీ, పోషక ఆధారిత సబ్సిడీ వలన, రాయితీ వలన రైతులకి సరసమైన సహేతుకమైన ధరలకు ఎరువులు అందుబాటులో ఉంటాయి అనేది కీలకం. అంతర్జాతీయ స్థాయిలో ఇటీవల ఎరువులు పెట్టుబడి ధరల ధోరణ దృష్ట్యా పాస్ఫాటిక్ మరియు పొటాషిక్ ఎరువులపై రాయితీని ప్రభుత్వం ఎప్పటికప్పుడు సవరిస్తూ వస్తుంది.
ఎరువుల తయారీదారులు మరియు ఎరువుల్ని దిగుమతి చేసుకునే వారి ద్వారా ప్రభుత్వము ఇరవై ఎనిమిది గ్రేడుల ఇరవై ఎనిమిది గ్రేడుల P and K potassic and phosphoric ఎరువుల రైతులకు రాయితీ ధరలని అందుబాటులో ఉంచుతుంది. ఈ పి అండ్ కే ఎరువుల పైన పోషకాధారిత రాయితీ, న్యూట్రియంట్ బేస్డ్ సబ్సిడీని కేంద్ర ప్రభుత్వము ఒకటి నాలుగు రెండు వేల పది నుండి అందించడం జరుగుతుంది. ఫాస్ఫాటిక్ అండ్ పొటాషిక్ ఎరువుల పైన కేంద్రము ఏప్రిల్ ఒకటి రెండు వేల పది నుంచి రాయితీని రైతులకి అందిస్తూనే ఉంది అన్ని సీజన్లకి కూడా. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశము, గుర్తుపెట్టుకోండి. మరొక కీలకమైనటువంటి అంశము తొమ్మిదవది, సెప్టెంబర్ పద్దెనిమిదిన కేంద్ర కేబినెట్ ఆమోదించిన తొమ్మిదవ అంశము ప్రధాన్ మంత్రి ప్రధానమంత్రి జన్ జతియా ఉన్నత్ గ్రామ్ అభియాన్ ఉన్నత్ గ్రామ్ అభియాన్. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి స్కీమ్. ప్రధానమంత్రి జన్ జతియా ఉన్నత్ గ్రామ్ అభియాన్ దేశంలో గిరిజన ప్రాంతాలలో, specially focused on the tribal areas, గిరిజన ప్రాంతాలలో మౌలిక సదుపాయాలు, ఆరోగ్య సంరక్షణ, విద్యకి సంబంధించి పూర్తి స్థాయి, అలాగే గృహాల నిర్మాణానికి సంబంధించినటువంటి అన్ని రకాల అంశాలని కీలకంగా అందించడం కోసం ఈ ప్రధానమంత్రి జన్ జతియా ఉన్నత్ గ్రామ్ అభియాన్ అనేటువంటి ఒక పథకానికి కేంద్ర కేబినెట్ ఆమోదం తెలపడం జరిగింది. అయితే ఈ పథకము దేశంలో ఉన్నటువంటి గిరిజనుల సామాజిక ఆర్థిక స్థితిగతులను మెరుగుపరచడం లక్ష్యం. The scheme aimed at to improve the social and financial conditions of the tribals throughout the country. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి గిరిజనులు. అయితే ఈ పథకం అమలుకు ఏకంగా డెబ్భై తొమ్మిది వేల నూట యాభై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అనేది అంచనా. ఇక్కడ ఒక్కటే గుర్తుపెట్టుకోండి, బడ్జెట్లు కూడా మనం చదువుతూ ఉన్నాము, బడ్జెట్ కూడా చెప్తున్నారు, ఇది ఎక్కడ ఇంప్లిమెంట్ అవుతుంది, ఎవరో తినేస్తున్నారు అన్నది మనకు అనవసరం.
ఎగ్జామినేషన్ ఓరియంటేషన్లో క్వశ్చన్ వస్తే మనం పెడుతున్నామా లేదా అన్నదే మనకు ముఖ్యం. ఎవరు తినేస్తున్నారా, ఎవరు స్కాములు చేస్తున్నారా అన్నది we don't want. We want only examination marks and success. Examination ఓరియంటేషన్లోనే ఆలోచించండి, ఎప్పుడు నెగిటివ్ అనేది రానివ్వకండి మైండ్లో. మన డబ్బులే కదా తినేస్తున్నారు అది ఇది అనుకోకండి. Exam, your aim is exam. Okay, అయితే డెబ్బై తొమ్మిది వేల నూట యాభై ఆరు కోట్లు కేటాయిస్తే ఇందులో కేంద్ర ప్రభుత్వం వాటా ఉంటుంది. ఇది ఒక సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్ అంటారు. సెవెంటీ ఈస్ట్ థర్టీ రేషియోలో అమలు చేస్తారు దీన్ని, డెబ్బై ముప్పై సుమారుగా సుమారుగా కేంద్ర ప్రాయోజిత పథకం. అయితే ఇందులో కేంద్రం యొక్క వాటా సుమారుగా యాభై ఆరు వేల మూడు వందల ముప్పై మూడు కోట్లు కాగా, రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల వాటా ఇరవై రెండు వేల ఎనిమిది వందల ఇరవై మూడు కోట్లు, ఇరవై మూడు వేల ఎనిమిది వందల ఇరవై మూడు కోట్లు రాష్ట్రాలు భరించాలి. మోర్ ఓవర్ ఇది డెబ్భై ఈస్ట్ ముప్పై పద్ధతిలో ఉంటుంది. సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్, సెంట్రల్ వాటా డెబ్భై, రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల వాటా ముప్పై. అయితే దీనిని గిరిజన గ్రామాలు, ముఖ్యంగా ఆకాంక్షిత జిల్లాలు అంటాం. ఆకాంక్షిత జిల్లాలు అంటే ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్స్ అంటారు. ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్స్. ఈ ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్స్లో ఉన్నటువంటి గ్రామాలు, దేశంలో ఉన్నటువంటి గిరిజన గ్రామాలు అభివృద్ధికి దీనిని అమలు చేయబోతున్నారు. దీ పథకాన్ని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో, కేంద్ర బడ్జెట్ని నిర్మలా సీతారామన్ గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తరువాత రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై మూడో తేదీన ఫుల్ టర్మ్ బడ్జెట్ని పెట్టారు. ఆ బడ్జెట్లో మొత్తంగా గిరిజన ప్రాంతాలలో అరవై మూడు వేల గ్రామాలలో ఐదు కోట్లకు పైగా ఉన్నటువంటి గిరిజన ప్రజలు ఈ పథకము ద్వారా లబ్ధి పొందనున్నట్లుగా ఆమె ప్రకటించడం జరిగింది. అయితే ఈ ప్రాజెక్ట్ని దేశంలోని ముప్పై రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలలో ఐదు వందల నలభై తొమ్మిది జిల్లాలలో ఉన్నటువంటి రెండు వేల ఏడు వందల నలభై బ్లాకులలో లేదా మండలాలలో ఈ పథకాన్ని అమలు చేయబోతున్నారు. గ్రామాలు ఆరు వేల మూడు వందలు, మండలాలు రెండు వేల ఏడు వందల నలభై, జిల్లాలు ఐదు వందల నలభై తొమ్మిది, రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలు ముప్పై. అందులో ఏపీ ఉంది, తెలంగాణ ఉంది. గిరిజన జనాభా మన రాష్ట్రాల్లో కూడా ఉంది కాబట్టి.
అయితే మనకి రెండు వేల పదకొండులో చివరగా మనకి పదిహేనవ జనాభా లెక్కలు జరిగాయి. ఆ తర్వాత పదేళ్ళకి జరగాల్సింది కోవిడ్ కారణంగా వాయిదా పడుతూ వాయిదా పడుతూ రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసాం, జరగలేదు. రెండు వేల పదకొండులో జరిగిన జనాభా లెక్కల ప్రకారము మన దేశంలో సుమారుగా పది పాయింట్ నాలుగు ఐదు కోట్ల మంది గిరిజన జనాభా ఉంది. There are ten point four five crores of tribal population living in India. అయితే ఆ జనాభాకి మొత్తంగా ఈ పది పదిన్నర కోట్ల జనాభాలో సుమారుగా ఏడు వందల ఐదుకు పైగా తెగలు, గిరిజన తెగలు మారుమూల ప్రాంతాల్లో నివసించడం జరుగుతుంది. అయితే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఇదే కేంద్ర క్యాబినెట్ పిఎం జన్మన్ అనేటువంటి ఒక స్కీమ్ని కూడా ఆమోదించడం జరిగింది. పిఎం జన్మన్, ప్రధానమంత్రి జనజాతి ఆదివాసీ న్యాయ్ మహా అభియాన్ అనేటువంటి ఈ స్కీమ్ యొక్క సక్సెస్ని, ఈ స్కీమ్లో నేర్చుకున్న గుణపాఠాలను రిపీట్ అవ్వకుండా అద్భుతంగా అమలు చేయడం కోసం ఇప్పుడు ప్రధానమంత్రి జన్జతియా ఉన్నత్ గ్రామ్ అభియాన్ అనేటువంటి ఒక స్కీమ్ని తీసుకొచ్చారు. ఈ స్కీమ్లో ఏకంగా ఆ గిరిజనులకి ఇరవై ఐదు రకాలుగా సహాయాన్ని అందిస్తారు. ఆ ఇరవై ఐదు రకాల సహాయము కేంద్రంలోని పదిహేడు మంత్రిత్వ శాఖల ద్వారా ఆ సహాయము అందించబడుతుంది. అలాగే ఈ పథకం లక్ష్యాలను సాధించడానికి షెడ్యూల్ తెగల అభివృద్ధి కార్యాచరణ ప్రణాళిక, డిఏపిఎస్టి అంటారు. షెడ్యూల్ తెగ తెగల అభివృద్ధి కార్యాచరణ ప్రణాళికని ఐదు సంవత్సరాలకు నిధులు కేటాయించారు. దీని క్రింద డిఏపిఎస్టి, షెడ్యూల్ తెగల అభివృద్ధి కార్యాచరణ ప్రణాళిక, detailed holistic approach plan for the scheduled tribes, వారి కోసమని ఈ ప్రణాళికని తయారు చేశారు. ఐదు సంవత్సరాలకి నిధులు కేటాయించడం జరిగింది. ఈ పథకం యొక్క లక్ష్యం ఏమిటి అంటే ఆ గ్రామాలలో మౌలిక సదుపాయాల కల్పన, గ్రామీణ మౌలిక సదుపాయాలని మెరుగుపరచడం, నైపుణ్యాభివృద్ధి, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను తయారు చేసే దిశగా ప్రోత్సహించడం, మెరుగైన జీవనోపాధిని కల్పించడం, మంచి విద్య అందరికీ అందేలా చూడడం మరియు ఆరోగ్యం అనేటువంటి ఐదు లక్ష్యాలతో ఈ పథకాన్ని అమలు చేస్తున్నట్లుగా ప్రకటించారు. వచ్చే ఐదేళ్లకి ఈ పథకం అమల్లో ఉంటుంది.